అందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు వీడియోలో ఒక ఇంటికి ఖాళీ స్థలాలు ఏ విధంగా వదలాలి? జనరల్గా మనము ఆధునిక వాస్తుశాస్త్ర ప్రకారం అయితే ఖాళీ స్థలాలు వదిలేటువంటి విధానము ఎప్పుడైనా ఒకటే విధంగా ఉంటుంది. అంటే మనము చూడండి, దక్షిణం వైపు కంటే పడమర ఎక్కువ ఖాళీ స్థలం, పడమర కంటే ఉత్తరం ఖాళీ స్థలం, ఉత్తరం కంటే తూర్పు ఎక్కువ ఖాళీ స్థలం ఉండే విధంగా మనం సెట్ బ్యాక్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా వాస్తు శుద్ధ ప్రాచికి ఉన్నటువంటి గృహానికి దేనికైనా సరే ఇదే విధంగానే ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే మనం ఒకవేళ తూర్పు స్థలం లేని వారికి ఉత్తరం ఎక్కువగా ఉండవచ్చు, ఉత్తరం లేని వారికి తూర్పు సైడ్ కూడా ఎక్కువగా ఉండవచ్చు. ఈ విధంగా శుద్ధ ప్రాచిలో అంటే ఈస్ట్ 90 డిగ్రీ, నార్త్ 0 డిగ్రీ ఉన్నటువంటి ఇళ్లకు మనం వాస్తుకు అనుకూలంగా ఇచ్చేటువంటి ఖాళీ స్థలాల కొలతలు అనేవి ఈ విధంగా ఉంటాయి ఎప్పుడైనా సరే. అదే మీ ఇల్లు ఆగ్నేయ ప్రాచి కానీ ఈశాన్య ప్రాచి కానీ తిరిగినప్పుడు మీ విదిక్కులన్నీ కూడా పూర్తిగా తిరిగిపోతూ ఉంటాయి. అంటే మనకు ఏ స్థానాలు ఎక్కడికి వచ్చినప్పుడు మనం ఖాళీ స్థలాలు వదిలేటువంటి విధానంలో మార్పులు రావడం జరుగుతూ ఉంది. ఇలా డిగ్రీలు తిరిగిన తర్వాత కూడా మనం ఇదే విధానాన్ని అనుసరించినట్లయితే అది పూర్తిగా తీవ్రమైనటువంటి వాస్తు దోషాలను కలుగజేస్తాయి. ఎందుకంటే మీకు ఈ వీడియో ద్వారా నేను ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఏ విధంగా ఖాళీ స్థలాలు వదలాలి, దిక్కులు తిరిగిన తర్వాత ఏ విధంగా వదలవలసి ఉంటుంది, ఏ విధంగా వాస్తు దోషాలు వస్తాయని కూడా మీకు ఈరోజు వీడియోలో చెప్పడం జరుగుతూ ఉంది. నేను ఈరోజు ఒక వీడియోలో చూడడం జరిగింది, ఖాళీ స్థలాలు వదిలేటువంటి విధానం ఒరిజినల్ వాస్తుశాస్త్ర ప్రకారం అని ఒకరు చెబుతూ ఉన్నారు. ఇది ఎక్కడి వాస్తుశాస్త్రమో నాకు తెలియదు. అంటే ప్రాచీన వాస్తుశాస్త్రం విన్నాను, ఆధునిక వాస్తుశాస్త్రం గురించి మనకు తెలుసు. ఇదేదో కొత్త రకం వాస్తు, ఒరిజినల్ వాస్తు అంట. ఇలా మన వారు పేర్లు పెట్టి ఒరిజినల్ వాస్తుశాస్త్రం అంటూ ఏదో కొత్త రకమైనటువంటి శాస్త్రాలన్నీ తీసుకొచ్చి, అంటే వారి దృష్టిలో ఒరిజినల్ వాస్తుశాస్త్రం అంటే ప్రాచీన వాస్తుశాస్త్రం అని అర్థం. ఆ వాస్తుశాస్త్ర ప్రకారము ఎటువైపు మనం ముఖద్వారం ఏర్పాటు చేస్తే, అంటే పడమర వైపు మన ఇంటి ముఖద్వారం ఉంటే పడమర వైపు ఖాళీ స్థలం ఎక్కువ ఉండాలి అని. అదేవిధంగా దక్షిణం వైపు ఖాళీ స్థలం, దక్షిణం వైపు ముఖద్వారం ఉంటే దక్షిణం వైపు ఖాళీ స్థలం ఎక్కువ ఉండాలి. ఈ విధంగా చెప్పేటువంటి విధానాల వల్ల వీరి మాటలు విని ఎవరైనా అటువంటి నిర్మాణాలు చేపట్టినట్లయితే, మీరు చూడండి, ఈ విధంగా చెప్పేవారు కూడా వారి ఇంటిని కూడా ఆధునిక వాస్తుశాస్త్ర ప్రకారమే నిర్మించుకొని ఉంటారు. ఖచ్చితంగా ఈ విషయంలో ఎలాంటి మార్పు కూడా ఉండదు.
వారి మాటలన్నీ చెప్పేంత వరకే పరిమితం. కానీ దక్షిణ పడమర వైపు ఖాళీ స్థలాలు ఎక్కువగా వదిలి ఏ ఒక్క ఇంటి నిర్మాణం కూడా చేపట్టి ఉండరు. ఇలాంటి పాత ప్రాచీన వాస్తుశాస్త్రాలను అన్నింటినీ కూడా వడబోసి, అంటే పెద్దవారు చాలామంది, అంటే ఈ ఆధునిక వాస్తుశాస్త్రాన్ని రచించినటువంటి పెద్దవారు ఎవరైతే ఉన్నారో, ఒకరు ముద్రగడ రామారావు, మరి ఒకరు గౌరు తిరుపతి రెడ్డి లాంటి వారు పెద్దవారు ఇలాంటి ప్రాచీన వాస్తుశాస్త్రాలను అన్నింటినీ కూడా ఇవి అన్నీ కూడా వాస్తుశాస్త్రానికి విరుద్ధంగానే ఉంటాయి, వీటి వల్ల ఎలాంటి ఫలితాలు ఉండడం లేదు. అంటే వారికి తెలియదా ఈ విధంగా, అంటే దక్షిణ పడమర ఖాళీ స్థలాలు వదలాలని వారికి తెలియకనా, దానివల్ల ఎలాంటి నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయని కొన్ని వందల వేల లక్షల ఇళ్లను పరిశీలించి ఇలాంటి పురాతనమైన వాస్తుశాస్త్రాల వల్ల చాలా తీవ్రమైనటువంటి నష్టాలు జరుగుతున్నాయని వారు వాటిని పక్కన పెట్టి ఈ విధంగా ఆధునిక శాస్త్రాన్ని రచించి లక్షల ఇళ్లను కట్టించి, అంటే ఈ ఆధునిక వాస్తుశాస్త్రం అనేది ఏదో అంటే ఊరికేనే ఫేమస్ కావడం లేదు. ఇది చాలామంది ఈ ఆధునిక వాస్తుశాస్త్రానికి అనుకూలంగా ఇంటి నిర్మాణం చేసుకొని వారి కుటుంబ అభివృద్ధి జరుగుతూ ఉంది కాబట్టే ఇప్పటికీ ఇంత లోతుగా ఇంత వేగవంతంగా ఇది ప్రాచుర్యం పొందడానికి ఒకే ఒక్క కారణము ఈ ఆధునిక వాస్తుశాస్త్రంలో నిజాయితీ ఉంది, నిబద్ధత ఉంది, ఇందులో మనకు సరి అయిన అభివృద్ధి ఉంది అని తెలుసుకున్న తర్వాతనే చాలామంది ఈ శాస్త్రాన్ని పాటించడానికి ప్రధాన కారణము ఇది ఒక్కటే. అంతేకాని ఏదో వీరికి ఏదీ తెలియదు, మేమే ఇప్పుడు ఏదో కొత్తగా ఈ ప్రాచీన వాస్తుశాస్త్రాన్ని ముందుకు తీసుకొని వస్తున్నాము, దీనిలోనే అంతా, అంటే దీనిలోనే అంత అభివృద్ధి అంతా ఇందులోనే ఉంది, దీని ప్రకారం చేసినప్పుడే మీకు అభివృద్ధి అనేది కలుగుతుందని చాలామంది చెప్పి ఇలా మోసం చేస్తూ ఉన్నారు. మీరు గమనించండి, చెప్పేటువంటి వారే ఆధునిక వాస్తుశాస్త్రాన్ని పాటిస్తూ ఉంటారు. ఇది వారు చెప్పక వారి మాటలు విని నష్టపోయేవారు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు ఇలాంటి వారి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఖచ్చితంగా ఉండి తీరాలి. ఎవరైనా సరే ఖాళీ స్థలాలు వదిలేటువంటి విధానము నేను ఇప్పుడు చెప్పేటువంటి విధానాన్ని మీరు అనుసరించండి, బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి వచ్చి తీరుతారు. అలాంటి వారి మాటల వల్ల మీరు నష్టపోకూడదనేది ఒక్కటే నా భావన. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కుతారని భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను జనరల్గా చెప్పేటువంటి విధానము శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటిది మరియు ఆగ్నేయ ప్రాచి, ఈశాన్య ప్రాచి గురించి మూడు విధాలుగా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మీరు చూడండి, ఆ విధంగా వారు చెప్పేవారికి అసలు ఈ ఆగ్నేయ ప్రాచి, ఈశాన్య ప్రాచి, ఈ కర్ణ ప్రాచి అసలు డిగ్రీలు అంటేనే తెలియదు వారికి. వారు ఎంతసేపు చెప్పినా సరే వారు గుడ్డిగా దిక్కులను అనుసరించి ఇక్కడ ఖాళీ స్థలం వదలండి లేదా ఇటువైపు వదలండి, మీ ఇల్లు ఏ దిక్కున ఉంటే ఆ పక్కన మీరు ఖాళీ స్థలాలు వదలండి అని చెప్పేవారి మాటలు మాత్రం మీరు వినకండి, నష్టపోతారు కాక నష్టపోతారు.
నేను ఎందుకు చెప్తాను, మీరు చాలా జాగ్రత్త నా వీడియోలన్నీ మీరు గమనించండి. నేను ఏదైనా చెప్పాను అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నేను ఎన్నో వందల ఇళ్లను పరిశీలించిన తర్వాతే ఈ విషయాలు చెబుతూ ఉంటాను. నేను గుడ్డిగా శాస్త్రాలను ఫాలో అయ్యేవాడిని కాదు. అందులో రిజల్ట్ ఉన్న తర్వాత మాత్రమే నేను చెప్పే ప్రయత్నం చేస్తాను తప్ప ఏదో గుడ్డిగా వారు చెప్పారు, వీరు చెప్పారు, ఈ పుస్తకాల్లో ఉన్నాయని చెప్పేవాడిని నేను కాదు. మీరు ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, మనం వీడియోలోకి వెళ్తే జనరల్గా ఒక ఇంటి ఖాళీ స్థలం ఇది అనుకుందాం. నార్త్ 0 డిగ్రీ, ఈస్ట్ 90 డిగ్రీ. దీనిని మనం శుద్ధ ప్రాచి అంటాం. ఇది సౌత్, ఇది వెస్టు. ఒక ఇంటి నిర్మాణం ఎప్పుడైనా సరే మీరు గమనించండి, పూర్తి నైరుతి ఇది. మనము ఈ ఇంటిని 4 భాగాలు చేసుకుంటే మనకు ఇది నైరుతి ఖండం, ఆగ్నేయ ఖండం, ఈశాన్య ఖండం, వాయువ్య ఖండం, 4 భాగాలుగా ఏర్పడుతుంది. మన ఇంటిని ఎప్పుడైనా టోటల్ స్థలానికి ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి సరైన విధానము పూర్తిగా అంటే నైరుతి భాగానికి జరిపి మీ ఇంటిని ఎప్పుడైనా సరే కట్టుకోవాల్సి ఉంటుంది. నైరుతి భాగానికి జరపడము అంటే మీ ఉత్తరం ఉదాహరణగా చూడండి, ఒక 5 అడుగులు ఖాళీ స్థలం, 5 అడుగులు ఉత్తర ఖాళీ స్థలం. తూర్పు వైపు మీరు గమనించండి 6 నుంచి 7, దక్షిణం వైపు 2 అడుగులు, పడమర వైపు 3 అడుగులు, దక్షిణం 2, పడమర 3, ఉత్తరం 5 లేదా తూర్పు 6 లేదా 7. తర్వాత మన ఇష్టం, అంటే ఉత్తర ఖాళీ స్థలం ఎక్కువ ఉండవచ్చు, తూర్పు ఖాళీ స్థలం ఎక్కువగా ఉండవచ్చు. జనరల్గా చెప్పేటువంటి శుద్ధ ప్రాచికి ఉన్నటువంటి స్థలాలకు మనం విడిచేటువంటి విధానము దక్షిణం ఎక్కువ ఉండాలి, దక్షిణం కంటే పడమర ఎక్కువ ఉండాలి, పడమర కంటే ఉత్తరం ఎక్కువ ఉండాలి, ఉత్తరం కంటే తూర్పు ఎక్కువ ఉండాలి. ఇది మనకు ఆధునిక వాస్తు చెప్పేటువంటి విధానం. మీరు చూడండి, వారు చెప్పేటువంటి విధానంలో ఇలా అంటే ఈ పడమర వైపు ఖాళీ స్థలం ఎక్కువ వదిలి ఈ విధంగా తూర్పు జరిపి మీ ఇల్లు కట్టినట్లయితే ఈ పడమర భాగం పెరిగి మీ ఇంటి అభివృద్ధి, అంటే తూర్పు అంటేనే అభివృద్ధి. మీరు తూర్పు భాగాన్ని హద్దు అంటే ఈ తూర్పు భాగానికి హద్దు మీద నిర్మించినట్లయితే ఏమవుతుంది? మీ ఇంటి అభివృద్ధి మీరు చేజేతులారా నష్టపరుచుకున్న వారే అవుతారు. మీ ఇంట్లో పని ఉండదు, మీ ఇంట్లో మనీ ఉండదు, మీ ఇంట్లో అభివృద్ధి ఉండదు. పడమర ఖాళీ స్థలాలను పెంచారంటే తీవ్రమైనటువంటి మీ ఇంట్లో శని దోషాలు ఆవహించి తీవ్రమైనటువంటి నష్టాలకు గురి చేస్తాయి. అలాంటి వారి మాటల వల్ల ఇలా దక్షిణం వైపు ఖాళీ స్థలాలు వదలండి, ఏ విధంగా నష్టపోతారనేది నేను చెప్పనక్కర్లేదు. ఈ విధంగా విడిచినటువంటి స్థలం కానీ ఇల్లు కానీ ఒకటి చూపించమనండి, వారు చూపించగలుగుతారేమో. నేను ఎవరిని విమర్శించాలని ఈ విషయాలు నేను చెప్పడం లేదు. ఈ విధంగా మీరు పొరపాటున కూడా ఎవరైనా ఈ మాటలు విని నష్టపోతారనే ఒకే ఒక భావంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. వారు చెబుతారు ఏదో ఒరిజినల్ వాస్తు ఒరిజినల్ వాస్తు అంటారు. ఒరిజినల్ వాస్తు ఏంది, ఈ నకిలీ వాస్తు ఏందో నాకు అర్థమే కాదు. ఉండేది రెండే వాస్తులు, ప్రాచీన వాస్తు, ఆధునిక వాస్తు. ఈ విధంగా చెప్పి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి ఎవరిని ఉద్ధరించనీకి? కాబట్టి సరే, ఏమైనా కానీ ఇప్పుడు ఈరోజు చూడండి, శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి నిర్మాణాలకు విడిచవలసినటువంటి ఖాళీ స్థలాల ప్రాముఖ్యత ఇది. ఇదే కనుక మీ ఇల్లు ఒక 20 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగింది అనుకుందాం. అంటే ఇక్కడ ఉండవలసినటువంటి మీ తూర్పు అనేది 20 డిగ్రీల తర్వాత ఇక్కడికి వస్తుంది. మనకు ఇక్కడ ఉండవలసినటువంటి ఈశాన్య రెండు భాగాలు ఈ సైడు, అంటే టోటల్ మనకు ఇక్కడ ఉత్తర ఈశాన్యము, ఉత్తర మధ్యస్థానం రెండు భాగాలు, ఈశాన్యం 4 భాగాలు. అంటే తిరిగిపోయి ఉన్నప్పుడు మనకు ఇక్కడ ఏం జరుగుతుంది మీరు ఆలోచన చేయండి. ఇక్కడ ఈశాన్యం 4 భాగాలు టోటల్. ఇక్కడ మనకు ఉత్తర వాయువ్యం అనేది ఉండదు. ఎందుకంటే ఉత్తర వాయువ్యము 4 భాగాలు, పడమర వాయువ్యం 4 భాగాలు ఇక్కడికి వస్తుంది. మీ ఈస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మీ వెస్ట్ ఇక్కడికి వస్తుంది 20 డిగ్రీలు తిరిగితే. మీ నార్త్ ఇక్కడికి వచ్చి ఉంటుంది, మీ సౌత్ ఇక్కడికి వస్తుంది. మీరు చూడండి, ఇక్కడ టోటల్ మనకు ఈశాన్య భాగం తిరిగిపోయి ఉంటుంది మీ ఇంటికి. అదేవిధంగా వాయువ్యము పడమర వైపు తిరిగిపోయి ఉంటుంది. నైరుతి చూడండి, ఇక్కడి నుంచి ఈ కార్నర్ వరకు మీకు నైరుతి తిరిగిపోయి ఉంటుంది పూర్తిగా. ఆగ్నేయము మనకు దక్షిణ ఆగ్నేయము, తూర్పు ఆగ్నేయము కలిసి తూర్పు వైపు ఇక్కడి వరకు తిరిగిపోయి ఉంటుంది. 20 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచి అంటే ఇక్కడ మీ ప్రాచి అంటే తూర్పు, మీరు ఇది గుర్తుపెట్టుకోండి. ప్రాచి అంటే తూర్పు. మీ తూర్పు ఎప్పుడైతే పూర్తి ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుందో దీనిని ఆగ్నేయ ప్రాచి అంటాం. ఇది కూడా చాలా మందికి తెలియదు, అసలు ప్రాచి అంటేనే తెలియదు. ఇలాంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి మీ తూర్పు ఎప్పుడైతే ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుందో ఆగ్నేయ ప్రాచి అంటాం. ఇలా ఆగ్నేయ ప్రాచికి తిరిగిన తర్వాత మీరు చూడండి, ఇందులో మనం ఖాళీ స్థలాలు వదిలేటువంటి విధానం చూడండి ఏ విధంగా ఉంటుందో. మనకు ఈశాన్యాన్ని ఎక్కువగా పెంచుకుంటే ఈ ఇంట్లో విపరీతమైనటువంటి అభివృద్ధి, పిల్లల అభివృద్ధి కానీ ఈశాన్యంలో ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలని మనం చెబుతూనే ఉంటాం. అప్పుడు మనం తూర్పు వైపు ఖాళీ స్థలం కాదు, ఉత్తరం వైపు ఖాళీ స్థలం ఎక్కువగా వదులుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన ఇంటికి ఈశాన్యం పెరిగితే ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు మంచి చదువులు కుదురుతాయి, మంచి ఉద్యోగాలు దొరుకుతాయి.
అంటే అభివృద్ధి అనేది ఆ ఇంట్లో పిల్లలు లేని వారికి సంతాన అభివృద్ధి ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల మగ సంతానానికి ఎక్కువగా పని దొరికేటువంటి ఆస్కారము. అంటే ఉన్నత చదువులకు ఎదిగేందుకు ఈశాన్యాన్ని మనము ముఖ్యంగా చూడడం జరుగుతూ ఉంది. ఆ ఇంట్లో ఎలాంటి చదువులకు కానీ, ఆర్థిక అభివృద్ధి కానీ, ఏ విషయంలోనైనా సరే ఆ కుటుంబం ఎదగాలన్నా ఈశాన్యాన్ని పెంచి చూడండి, మీకు ఖచ్చితంగా ఇలాంటి అభివృద్ధి కలుగుతుందని చెబుతూ ఉంటాం. ఈ విధంగా మనకు ఉత్తరం వైపు పూర్తి ఈశాన్యం ఆగ్నేయ ప్రాచికి తిరిగినప్పుడు ఉత్తరం వైపు ఖాళీ స్థలం వదిలితే తూర్పు వైపు కంటే ఉత్తరం ఎక్కువగా వదలవలసి ఉంటుంది. తూర్పు వైపు ఆగ్నేయం ఉంటుంది, పశ్చిమం వైపు వాయువ్యం ఉంటుంది. అప్పుడు మనం ఇక్కడ ఏం బ్యాలెన్స్ చేయవలసి ఉంటుందంటే తూర్పు మరియు పశ్చిమాన రెండు సమభాగాలుగా వదులుకోవాల్సి ఉంటుంది స్థలం. అంటే ఇక్కడ పూర్తి ఆగ్నేయం ఉంటుంది కాబట్టి వాయువ్యం కంటే మనం ఆగ్నేయాన్ని పెంచినట్లయితే ఇది ఒక దోషంగా మనం పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి మనం ఇలా ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి ఇళ్లకు అంటే మనకు వీలు ఉంటే ఇలా ఉత్తర వారికి ఉత్తరం కనుక రోడ్డు ఉంటే ఉత్తరము పడమర రెండు సమభాగాలుగా తీసుకున్నప్పుడు మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు ముందు చెప్పినటువంటి విధానం కరెక్ట్ అవుతుంది. ఇలా ఆగ్నేయ ప్రాచి అంటే ఒక 10 డిగ్రీలు తిరిగితే మనం తూర్పు ఎక్కువ ఖాళీ స్థలం వదులుకోవచ్చు. 20 డిగ్రీలు దాటి ఎప్పుడైతే మీ ఇల్లు తిరిగిందో అప్పుడు మనము పశ్చిమము తూర్పు రెండు సమభాగాలుగా మనం ఖాళీ స్థలాలు వదలవలసి ఉంటుంది. దక్షిణం వైపు పూర్తి నైరుతి భాగం తిరిగి ఉంటుంది కాబట్టి నైరుతిని మనం సాధ్యమైనంత వరకు తక్కువగా వదులుకోవాల్సి ఉంటుంది. అంటే మనం 2 అడుగులని చెప్పాం, 1.5 అడుగు వదిలినా కూడా మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. 1.5 అడుగు వదిలినా మనకు అంటే సాధ్యమైనంత వరకు నైరుతి భాగాన్ని తగ్గించనీకే చూడాలి కానీ పెంచవద్దు. ఎందుకంటే నైరుతి పెంచినట్లయితే తీవ్రమైనటువంటి నైరుతి దోషాలు ఆ ఇంట్లో కలగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. డిగ్రీలు తిరిగిన తర్వాత మనం తిప్పవలసినటువంటి ఖాళీ ప్రదేశాలు కూడా అదే విధంగానే ఉండాలి. ఏ ఒక్క భాగాన్ని పెంచినా ఇటు సైడు తూర్పు పెరిగితే ఆగ్నేయం పెరుగుతుంది, ఇటువైపు పశ్చిమం పెరిగితే వాయువ్యం పెరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనము నైరుతిని ఎట్టి పరిస్థితుల్లో పెంచవద్దు. నైరుతి మనం తెలియక పెంచినా తెలిసి పెంచినా చూడండి ఆ ఇంట్లో ప్రాణహాని జరుగుతుంది. ఇంటి యజమానురాలికి కానీ ఇంటి యజమానికి కానీ తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా తీవ్రమైనటువంటి యాక్సిడెంట్లకు గురి కావడానికి ఆ ఇంట్లో ఎవరైనా సరే సంతానం ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు యాక్సిడెంట్ రూపంలో ఈ నైరుతి ప్రభావం చూపిస్తుంది. నైరుతి ప్రభావం అనేది మనము చూసి తేరుకునే లోపే దాని ప్రభావం అది ఖచ్చితంగా ఆ ఇంట్లో చూపిస్తూ ఉంటుంది.
కాబట్టి నైరుతి ఎట్టి పరిస్థితుల్లో మనం పెంచవద్దు అని చెబుతూ ఉంటాం. ఈ డిగ్రీలు తిరిగిన తర్వాత నైరుతి భాగం ఎటువైపు వెళ్ళింది, ఎన్ని డిగ్రీలు తిరిగింది, ఎంత భాగం నైరుతి తిరిగి ఉంది అని మనం ఒకటికి రెండు తూర్లు చెక్ చేసుకున్న తర్వాత నైరుతిని వదిలేటువంటి విధానాన్ని మనం అనుసరించవలసి ఉంటుంది. ఇప్పుడు ఇదే మనకు ఒక 20 డిగ్రీలు ఈశాన్య ప్రాచి తిరిగింది అనుకోండి, మీ వైపు ఇక్కడ ఉన్నటువంటి ఈశాన్యం మొత్తం కూడా ఇక్కడ వరకు, అంటే మీ తూర్పు ఇక్కడికి వస్తుంది. 20 డిగ్రీలు మీకు ఈశాన్యం వైపు తిరిగితే, అంటే ఈశాన్య ప్రాచి అంటే తూర్పు అని చెప్పాను ఇదివరకే. ప్రాచి అంటే తూర్పు. మీ తూర్పు ఎక్కువగా ఈశాన్య భాగాన్ని చూసినప్పుడు దీనిని మనం ఈశాన్య ప్రాచి అంటాం. అప్పుడు చూడండి, ఇక్కడ ఉండే తూర్పు అంటే ఈ మధ్యస్థానంలో ఉండే తూర్పు ఇక్కడికి వస్తుంది. మీ నార్త్ ఇక్కడ ఉండవలసినటువంటి నార్త్ ఇక్కడికి వస్తుంది. అంటే ఇక్కడ మనకు మొత్తము పశ్చిమ వాయువ్యం 2 భాగాలు, ఉత్తర వాయువ్యం 2 భాగాలు పూర్తి ఇలా ఉత్తరం వైపు తిరిగిపోయి ఉంటుంది.
కూడా.
మనకి ఈ పడమర వైపు చూడండి, మీ పడమర ఇక్కడ వస్తుంది 20 డిగ్రీలు పైగా తిరిగితే. మనకు నైరుతి భాగం అనేది ఇలా పశ్చిమానికి తిరిగిపోయి ఉంటుంది పూర్తిగా. అదేవిధంగా మీ దక్షిణం ఇక్కడికి వస్తుంది. మీ దక్షిణ ఆగ్నేయము మరియు తూర్పు ఆగ్నేయము పూర్తిగా ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు ఈ ఖాళీ ప్రదేశాలు వదిలేటువంటి విధానం మారిపోతూ ఉంటుంది. అంటే ఈశాన్య ప్రాచికి తిరిగినప్పుడు ఇక్కడ మనకు తూర్పు వైపు ఖాళీ స్థలం ఎక్కువగా వదలవలసి ఉంటుంది ఈశాన్య ప్రాచికి. ఎందుకంటే ఇక్కడ ఈశాన్యం పూర్తిగా వస్తుంది కాబట్టి ఈశాన్యాన్ని మనం ఏ ఇంటికి పెంచినా మంచి జరుగుతుందని ఇప్పుడు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈశాన్యం ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ మనం తూర్పు వైపు ఎక్కువ ఖాళీ స్థలం వదలాలి. ఇక్కడ మనం వాయువ్యము ఉత్తరం వైపు ఉంటుంది, ఇక్కడ మనకు ఆగ్నేయము దక్షిణం వైపు తిరిగి ఉంటుంది కాబట్టి దక్షిణ ఉత్తరము రెండు సమభాగాలుగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ పెంచితే వాయువ్యం పెంచినట్లు, ఇక్కడ పెంచితే ఆగ్నేయం పెంచినట్లు అవుతుంది. కాబట్టి వీలున్నంత వరకు కూడా రెండు సమభాగాలుగా తీసుకునే ప్రయత్నం చేయాలి. ఏ ఒక్క భాగం ఎక్కువగా వదిలినా ఇలా ఆగ్నేయం కానీ వాయువ్యం కానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ పడమర ఖాళీ స్థలం అనేది నైరుతి భాగం పూర్తిగా తిరిగిపోయి ఉంటుంది కాబట్టి నైరుతిలో మనం 1 అడుగు లేదా 1.5 అడుగు మేర మనము వదిలిపెట్టవలసి ఉంటుంది. అంతేకాని ఇంతకు మించి మనం ఎక్కువగా వదిలినట్లయితే మనం నైరుతి తిరిగినటువంటి పశ్చిమ భాగము నైరుతి పెంపు దోషంగా ఆ ఇంటికి మారుతుంది. వాయువ్యం పెంచినట్లయితే మనశ్శాంతి ఆ ఇంట్లో కరువు అవుతూ ఉంది. కోర్టు తగాదాలు, లీగల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఆ ఇల్లు ఎదుర్కొంటూ ఉంది అంటే ఆ ఇంట్లో వాయువ్య ఖాళీ స్థలం పెరిగిందా, వాయువ్య దోషాలు ఉన్నాయా అని మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. ఆధునిక వాస్తుశాస్త్రానికి ఉన్నటువంటి ఒకే ఒక్క గొప్పతనం ఏదైనా ఉంది అంటే ఏ ఏ దిక్కులో ఏ దిశలో ఏ దోషం ఏర్పడితే ఎలాంటి సమస్యలు ఆ ఇంట్లో ఉంటాయి అని చెప్పదగ్గ ఒకటే ఒక్క శాస్త్రం వాస్తుశాస్త్రం ఏదైనా ఉంది అంటే అది ఒక్క ఆధునిక వాస్తుశాస్త్రమేనని నేను గంట కొట్టి చెప్పగలను. మరి ఇంకా ఏ వాస్తుశాస్త్రం కూడా ఈ విధంగా చెప్పదు. అంటే ఫలాని దిశలో మనకు దోషం ఏర్పడితే ఫలాని నష్టం మీ ఇంట్లో జరుగుతుంది అని చెప్పగలిగేటువంటి ఒకే ఒక్క శాస్త్రం ఆధునిక వాస్తుశాస్త్రం ఒకటే. పురాతన శాస్త్రాలు ఏవి కూడా ఈ విధంగా చెప్పబడలేదు. అలా ఎవరైనా చెప్పారంటే మిమ్మల్ని మభ్యపెట్టడానికి మాత్రమే అలా చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఖచ్చితమైనటువంటి రిజల్ట్ మీకు కావాలి అంటే ఆధునిక వాస్తుశాస్త్రాన్ని మీరు పాటించినప్పుడు మాత్రమే అలాంటి రిజల్ట్ ఉంటుంది తప్ప పురాతన వాస్తు శాస్త్రాల్లో ఎక్కడా కూడా అలా ఉండదు, కాక ఉండదు, మీరు నష్టపోతారు. కాబట్టి ఇలా ఆగ్నేయాన్ని పెంచితే మీ ఇంట్లో తీవ్రమైనటువంటి ఆర్థిక అభివృద్ధి కుంటుపడుతూ ఉంది. తీవ్రమైనటువంటి ఆరోగ్యాభివృద్ధి కూడా మీ ఇంట్లో నిలిచిపోతూ ఉంది. ఆగ్నేయ దోషాలు మీ ఇంట్లో కలిగినట్లయితే చిన్న పిల్లలకు ఎక్కువగా హాస్పిటల్ పాలయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. పెద్దలకు కానీ పిల్లలకు కానీ తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలు. ఇలా పశ్చిమము అంటే ఇలా వాయువ్యము, ఇలా ఆగ్నేయము రెండు కలిసి ఏ దోషాలు ఏర్పడినా సరే మీ ఇంట్లో తీవ్రమైనటువంటి ఆటంకాలు. ఆగ్నేయము శుభాలకు కారణము, ఆగ్నేయ దోషాలు శుభాలను నిలిపివేస్తూ ఉన్నాయి. ఆగ్నేయ దోషాలు ఉంటే ఆ ఇంట్లో పిల్లలకు పెళ్లిళ్ళు కావడం లేదు. ఆ ఇంట్లో పెళ్లి కాని వారు నిలిచిపోతూ ఉన్నారు అంటే ఆగ్నేయ దోషాలే కారణమవుతూ ఉన్నాయి. చాలా మందికి ఎన్ని ఏండ్లు గడిచినా సరే పెళ్లిళ్ళు సరైన సంబంధాలు కుదరవు. ఆడపిల్లలకైనా సరే మగపిల్లవారికైనా సరే మనకు పెళ్లి సంబంధాలు ఎన్ని చూసినా సరే అది వెనక్కి వెళ్తూనే ఉంటాయి తప్ప ముందుకు రావడం లేదు అంటే ఆగ్నేయమే కారణము. ఆగ్నేయంలో దోషం ఏర్పడితే ఇలాంటి తీవ్రమైనటువంటి నష్టాలు. వాయువ్యంలో దోషం ఏర్పడిందంటే ఆ ఇంట్లో అంటే ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళైన దంపతులకు మధ్య తీవ్రమైనటువంటి సంఘర్షణలు, మనశ్శాంతులు ఉండవు ఆ ఇంట్లో. విడాకుల వరకు దారి తీసేందుకు ఇలా వాయువ్య దోషాలే కారణమవుతూ ఉన్నాయి. అంటే వారికి మధ్య గొడవలు చిలికి చిలికి గాలివానగా మారి కోర్టు వరకు చేరుతున్నాయి, విడాకుల వరకు దారి తీస్తున్నాయి. వారి మధ్య సఖ్యత అనేది కుదరకుండా పోతూ ఉంటుంది. ఇది వాయువ్య దోషాలు, ఆగ్నేయ దోషాలు ఈ విధంగా ఉంటాయి. ఇది ఒక్క ఆధునిక వాస్తుశాస్త్రమే చెప్పగలదు. కాబట్టి ఇలా ఖాళీ ప్రదేశాలు వదిలేటువంటి విధానాన్ని మనం అనుసరించే విధానము ఈ విధంగా ఈశాన్యం ప్రాచికి తిరిగినప్పుడు పడమరలో మనం ఖాళీ స్థలమే ఎక్కువగా వదలవద్దు. దక్షిణము ఉత్తరము మనము సమానంగా తీసుకోవాల్సి ఉంటుంది.
తూర్పు వైపు ఈశాన్యం ఉంటుంది, ఈశాన్యాన్ని మనం పెంచవలసి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఖాళీ స్థలాలు వదిలేటువంటి సరియైన విధానం ఇది. అంతేకాని పడమర వైపు ఖాళీ స్థలం వదలండి, మీరు ఎటువైపు మీ ఇల్లు ఉంటే అటువైపు ఖాళీ స్థలం వదలండి, ఇది ఎక్కడి వాస్తు అని నేను అడుగుతూ ఉన్నాను. ఇలా చెప్పి ఎంతమందిని మీరు నష్టపరుస్తున్నారని నేను చెబుతూ ఉన్నాను. కాబట్టి అంటే చెప్పేవారికి అంటూ జ్ఞానం లేకపోవచ్చు, వినేవారికైనా సరే మీరు 10 మందిని మీరు గమనించండి, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లను మీరు గమనించండి. అసలు 100కు 90% ఆధునిక వాస్తుశాస్త్రాన్ని అనుసరించిన వారే ఎక్కువగా ఉంటారు. కానీ ఇలా పురాతన వాస్తుశాస్త్రాలను మేమే ఏదో కొత్తగా తీసుకుని వచ్చాము, మేమే ఏదో కొత్తగా చెబుతున్నాము, మాకు మాత్రమే ఇది తెలుసు ఈ విధంగా అని ఈ వాస్తుశాస్త్రాన్ని ఎవరికీ అందకుండా ఇలా తొక్కి పట్టారు చాలామంది. ఇలా ఉంది అని తెలిసే మనకు పెద్దలైనటువంటి గౌరు తిరుపతి రెడ్డి గారు ఎన్నో అంటే ఇలాంటి శాస్త్రాలను ఎన్నో పరిశీలించి ఎన్నో ఇళ్లను ఆయన తన ఆధునిక వాస్తుశాస్త్రం ద్వారా అభివృద్ధిలోకి తీసుకొని వచ్చి మనకు ఈ శాస్త్రాన్ని అందించడం జరిగింది తప్ప ఆషామాషిగా వచ్చినటువంటి శాస్త్రం ఇది ఈ వాస్తుశాస్త్రం కాదు. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ ఎవరి మాటలు మీరు గుడ్డిగా నమ్మకండి, నా మాటలు కూడా మీరు గుడ్డిగా నమ్మాలని నేను చెప్పను. మీరు పరిశీలించండి, మీ చుట్టుపక్కల ఇళ్లను గమనించండి, అప్పుడు మాత్రమే నేను చెప్పిన విధానాన్ని అనుసరించే ప్రయత్నం చేయండి, బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.